హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా blousecutting అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి నెక్ అనేది పైకి ఉందండి. నార్మల్గా మీతో చెప్తూ ఉంటాను కదా, డీప్ నెక్ బ్లౌజ్కి ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే కరెక్ట్గా మనకి ఫిట్టింగ్ వస్తుందని. అయితే నెక్ కొంచెం పైకి ఉన్న వాళ్ళకి ఎలాగ కట్ చేయాలో కూడా ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ అయితే లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని ఇలా 4 ఫోల్డింగ్ చేసుకున్నానండి. మన మెథడ్ ప్రకారం ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తాం కాబట్టి 4 ఫోల్డింగ్ అయితే చేశాను. ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా రావడానికి ఖచ్చితంగా ఎల్ స్కేల్ సహాయంతో అయితే మార్కింగ్ వేసుకోవాలి. అయితే నాకు బార్డర్ వచ్చిందండి నాకు ఒరిజినల్ క్లాత్కి, అందుకని ఒక హాఫ్ ఇంచ్ వరకు ఎక్కువ కట్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే వీళ్ళకి హ్యాండ్ హైట్ పెంచమన్నారు, అందుకని హైట్ ఎంత ఉందో అంత మార్కింగ్ వేసుకుని ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ అయితే తీసేసుకోండి, సరిపోతుంది. ఇది అయిపోయిన తర్వాత హ్యాండ్ లూజ్కి ఇలాగ మార్కింగ్ వేసేసుకోండి. చూడండి, హ్యాండ్ లూజ్ ఎలాగైతే మార్కింగ్ వేసామో అలాగా వేసుకున్న తర్వాత మనకి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో కూడా ఒక మార్కింగ్ వేసుకోండి. ఖర్చు కోసం ఒక పావు ఇంచు అంతే. ఇలా లైన్ వేసేయండి. ఇలాగ నీట్గా లైన్ వేసిన తర్వాత ఇక్కడ ఒకసారి స్ట్రైట్గా లైన్ వేస్తే మీకు తెలుస్తుంది మనకి హ్యాండ్ డౌన్ ఎంత ఉందో ఏంటనేది. ఎంత ఉన్నా పర్లేదు, మన ఆది బ్లౌజ్ ఎలా ఉంటే అలా కరెక్ట్గా పెట్టేసుకుంటే సరిపోతుంది. నాకు వచ్చేసి 7.6 వచ్చిందండి ఆర్మ్ లూజ్ అనేది. అయితే ఇక్కడ కర్వ్ దగ్గర 1 ఇంచు పెట్టేసుకుని ఇలా హ్యాండ్ కర్వ్ తీసుకుని మళ్ళీ ఒక ముప్పావు ఇంచు లోతు తీసేసుకుని ఇంకొక కర్వ్ అనేది తీసేసుకోవాలి. అలా తీసుకోవడం వల్ల మీకు కరెక్ట్గా హ్యాండ్ దగ్గర లూజ్ రాకుండా ఉంటుంది. షోల్డర్ దగ్గర 1 ఇంచ్ నుంచి ఆర్మ్ లూజ్ వరకు ఇలాగ హ్యాండ్ కర్వ్ అనేది తీసుకోవాలి. ఇక్కడ కూడా ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇలా లోతు కూడా తీసేసుకోండి. సో అయిపోయిందండి హ్యాండ్ కట్ అనేది. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ కోసము మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కరెక్ట్గా లేదు, ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా లేవు. నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. సో అయిపోయిందండి. ఇప్పుడు కూడా మనకి ఫోల్డింగ్స్ అనేవి మన వైపు పెట్టుకుని ఎడ్జెస్ కరెక్ట్గా ఉండడానికి ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇలాగ స్ట్రైట్గా ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి. నేను తీసుకున్న ఆది బ్లౌజ్ ఆల్రెడీ వాడిన బ్లౌజ్ అండి, అందుకని చెప్పేసి నేనైతే ఎక్కువ తీసుకోలేదు. ఇక్కడ నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి మనకి నెక్ డీప్ ఎక్కడుందో అక్కడ నుంచి ఇలాగా ఫోల్డింగ్ చేసేసుకుని మనం చెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. యాక్చువల్గా ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ వచ్చేస్తుంది, కానీ ఇది నెక్ పైకి ఉంది కదా, వాళ్ళకి ఫ్రీగా ఉండాలన్నమాట. అందుకని చెప్పేసి మనకి ఫిట్టింగ్ కోసం కరెక్ట్గా చూసుకోవాలి. 18 ఇంచులు వచ్చింది, దీంట్లో సగం వచ్చేసి 9 ఇంచులు అండి. 9 ఇంచులు ఒక మార్కింగ్ వేసుకుని ఖర్చు కోసం 2 ఇంచులు ఎగస్ట్రా.
హైట్ కూడా మార్కింగ్ వేసుకోండి. ఖర్చు కోసం ఒక పావు ఇంచు కింద గీతకి మార్కింగ్ ఉంది కదా, అక్కడి నుంచి చూసుకోవాలి. ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేయండి. స్ట్రైట్గా లైన్ వేసిన తర్వాత నెక్ డిప్ తెలియాలంటే వీపుని సగానికి ఫోల్డ్ చేసుకుని మనకి హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. నెక్ హైట్ అంటే వీపు హైట్ ఎంత ఉందో చెక్ చేసుకుంటే ఆటోమేటిక్గా మీకు నెక్ హైట్ కూడా వచ్చేస్తుంది. ఇక్కడ కూడా 9 ఇంచులకు ఒక మార్కింగ్, ఖర్చు కోసం 2 ఇంచులు ఎక్స్ట్రా, అంతే. ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేయండి. కరెక్ట్ ఆది బ్లౌజ్ ఉంటే చాలండి, మనకి ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ మనకి చంక దగ్గర చంక డౌన్ తెలియాలంటే ఇలా సైడ్ నుంచి హైట్ ఎంత ఉందో చూసుకుంటే మనకి చంక డౌన్ అనేది ఈజీగా వస్తుంది. సో నాకు వచ్చేసి 5.5 వచ్చిందండి. సో ఈ సైజు బ్లౌజ్కి మనం వచ్చేసి నెక్ డీప్ 7.5 8 ఇంచుల వరకు ఉంది కదా. సో మనం ఏం తీసుకోవాలంటే మనకి పావు తక్కువ 6 వరకు తీసుకోవచ్చు. ఫుల్ షోల్డర్ చంక డౌన్ 5.5 వచ్చింది కదా, 5.5కి మార్కింగ్ వేసేస్తాను. ఇక్కడ కూడా అంతే, పావు తక్కువ 6 అంటే 5.75 అనమాట. నెక్ అనేది పైకి ఉంది కాబట్టి ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇక్కడ ఖచ్చితంగా 1.5 ఇంచ్ అయితే ఉండాలండి, లేకపోతే మనకి చేతి దగ్గర పట్టేస్తుంది. ఇలా కరువు తీసేసేయండి. ఇక్కడ షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఒక్కసారి ఇక్కడ 2.25 మార్కింగ్ వేసుకొని ఖర్చు కోసం ఇంకొకటి, మొత్తానికి మిగిలినంత షోల్డర్ కింద వదిలేయాలి. చూడండి నాకు కరెక్ట్గా వచ్చేసింది, చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. వాళ్ళు తీసుకున్న షోల్డర్ అంతే వచ్చింది. కింద వచ్చేసి 3 ఇంచులు తీసుకోండి, కొంచెం రౌండ్ అనేది నీట్గా వస్తుంది, బాగుంటుంది. ఇలా క్రాస్గా వేసేసుకుని ఇలా కరువు తీసేసేయండి, ఇలా కరువు అంతే. చూడండి ఒకసారి ఆర్మ్ లూజ్ అనేది సరిపోయిందా లేదా, 7 పాయింట్ మనకి 7 వచ్చింది కదా, సరిపోయింది. నెక్స్ట్ వచ్చేసి నడుము లూజ్ అండి. నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చూడండి, 29.5 అంటే 7.5 కన్నా కొంచెం తక్కువ. దీనికి 1 ఇంచ్ కలిపితే 8.5 కన్నా తక్కువ. దీన్ని సగానికి ఫోల్డ్ చేసేసుకుని 1 ఇంచ్ ఎందుకు కలపాలంటే డాట్ కోసం మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి 4 ఇంచులు సరిపోతుంది. ఇలాగా మార్కింగ్ వేసేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా నీట్గా ఇలాగా కట్ చేసేయండి.
ఇక్కడ కూడా అంతే. ఇక్కడ మనకి డాట్ల దగ్గర టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ టక్ ఇచ్చేస్తే సరిపోతుంది. సో బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది, హ్యాండ్స్ రెడీ అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. ఇప్పుడైతే మనం ఫ్రంట్ పార్ట్ చూద్దాము. మీరు తీసుకున్న బ్లౌజ్ కరెక్ట్గా ఉన్నదంటే మీకు ఇంకేం చూసుకోక్కర్లేదండి, దీని ప్రకారమే మనం కట్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ కాబట్టి ఫోల్డింగ్స్ అనేవి ఆపోజిట్లో పెట్టుకుని ఈ కోరాస్ ఓపెన్స్ ఉన్నాయి కదా నా వైపు పెట్టుకుని ఇలా క్రాస్గా పెట్టేసుకుని నేను బ్యాక్ పార్ట్ ఎలా ఉందో కరెక్ట్గా అలాగే మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను. చూడండి నేను ఎలాగైతే మార్కింగ్ వేసుకుంటున్నానో హ్యాండ్ దగ్గర, అదేవిధంగా సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా, మన మెథడ్లో హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. తర్వాత వీపు పార్ట్, బ్యాక్ పార్ట్లో వీపు పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్లోకి హుక్స్ పట్టి కాజా పట్టి వస్తుంది. ఇక్కడ 3 రౌండ్ తిరిగే చోట ఇలా డాట్ల కింద పెట్టేసుకున్నామంటే మార్కింగ్ మనకి ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది ఈజీగా తిరుగుతుందండి, ఎక్కడా కూడా వంకర రాకుండా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ హైట్ తెలియాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని హుక్స్ పెట్టేయండి. షోల్డర్ కుట్ అనేది కరెక్ట్గా ఉండాలి, ముందుకు రాకూడదు. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ దగ్గర నుంచి కింద వరకు ఎంత వచ్చింది, నాకైతే 6 ఇంచులు వచ్చింది. 6 ఇంచులకైతే మార్కింగ్ వేసేద్దాం. పైనుంచి కింద వరకు 6 ఇంచులకైతే ఒక మార్కింగ్ వేసేయండి. ఇలాగా మార్కింగ్ వేసేసుకుని ఇలాగ నీట్గా రౌండ్ తీసేసుకుంటే మనకి బ్లౌజ్ వేసుకున్న తర్వాత వి షేప్ రాదనమాట, రౌండ్గా వస్తుంది. సో ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హైట్ అంటున్నాను కదా, సో బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉండాలో తెలియాలంటే ఇలా కింద పెట్టేసుకోవాలి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చు వరకు ఎంత వచ్చింది చూడండి. నాకైతే 12 ఇంచులు వచ్చిందండి. ఇలా చూసుకుంటే నాకు 12 ఇంచులు వచ్చింది ఖర్చుతో కలిపి. సో సేమ్ ఇలాగే పైన ఖర్చు వదిలేసి కింద ఖర్చుతో కలిపి 12 ఇంచులకైతే మార్కింగ్ వేసేసుకున్నాను. ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని స్ట్రేట్గా లైన్ అయితే వేసేయండి ఇలాగా నీట్గా. ఓకేనా, ఇది అయిపోయింది కదా, తీసేద్దాం. ఇంకా బ్యాక్ పార్ట్తో పని లేదు. ఇక్కడ 3 డాట్లు పెట్టాను కదా, మధ్యలో ఉన్న డాట్ దగ్గర హాఫ్ ఇంచ్ తీసుకుని ఇలా రౌండ్ తీసేసుకోవాలి. షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసేయండి. తర్వాత వచ్చేసి హుక్స్ పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేసేయండి. మార్కింగ్ వేసిన తర్వాత ఇక్కడ ఒక 2.25కి హుక్స్ పట్టి దగ్గర నుంచి 2.25కి డాట్కి డాట్కి మధ్య గ్యాప్ 1 ఇంచ్ ఉంది వీళ్ళకి. తర్వాత హైట్ వచ్చేసి వీళ్ళు తీసుకున్న ఆది బ్లౌజ్ ఎంత ఉందో అంత, ఇదిగోండి 1 ఇంచ్ ఉంది. ఇప్పుడు హైట్ తెలియాలంటే షేపు తెలుస్తుంది అనమాట. హైట్ వల్ల షేప్ తెలుస్తుంది. వీళ్ళకి షేప్ ఎక్కువ ఇష్టపడతారా తక్కువ ఇష్టపడతారా అనేది హైట్ని బట్టి తెలుస్తుంది. ఇలా కరువు తీసేసేయండి అంతే. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి. రెండింటికి మిడిల్లో ఒక గీత కొట్టేసుకుని 2.25కి, ఇక్కడ 2.25 ఇచ్చాం కదా కింద, పైన కూడా 2.25, ఈ మూడిట్లు ట్రయాంగిల్ వచ్చేటట్టు ఇంకొక మార్కింగ్ వేసేసుకోండి. కుట్టేటప్పుడు చెప్తాను ఎలా కుట్టాలి ఏంటనేది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకోండి.
చాలా సింపుల్గా ఉంటుందండి. కరెక్ట్గా ఆది బ్లౌజ్ ఉందంటే మీరు నేను చెప్పిన టిప్స్తో కనుక బ్లౌజు కట్ చేసి కుట్టారంటే బాగా కుదురుతాయి బ్లౌజులు. ఇలా కట్ చేసేయండి. ఎలాగైతే మనం మార్కి వేసుకున్నామో సేమ్ అంతే. ఇక్కడ కూడా ఈ లోతు తీసుకున్నాం కదా, లోతు దగ్గర కూడా ఇక్కడ అంతే. ఇక్కడ చిన్న చిన్న టక్స్ పెట్టేసేయండి, మనకి కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. అడుగు భాగంలో కూడా ఇలాగ మార్కింగ్ వేసేసేయండి. అంతేనండి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. ఇప్పుడు మనకి సైడ్ జాయింట్ వైపుకి షేప్ బెల్ట్ తెలియాలంటే ఇలా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఎంత వచ్చింది చూడండి ఖర్చుతో కలిపి. చూడండి, ఇక్కడ నేను కింద ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా కట్ చేయలేదు, బ్యాక్ పార్ట్ దగ్గర ఇప్పుడు కట్ చేస్తాను. మార్కింగ్ వేసాను కానీ కట్ చేయలేదు. ఇలా నీట్గా కట్ చేసుకుని ఇప్పుడు చెక్ చేసుకోవాలి మనకి షేప్ బెల్ట్ సైడ్ జాయింట్ వైపుకి ఎంత వచ్చింది ఏంటనేది. నాకు 2.75 వచ్చిందండి. సో ఇప్పుడు నాకు సైడ్ జాయింట్ వైపుకి షేప్ బెల్ట్ అనేది 2.75 ఉండాలి. ఇలా స్ట్రైట్గా కట్ చేసాను. ఒక 1.25 ఇంచు వరకు కూర ఉన్నది. బ్యాక్ పార్ట్లో స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇక్కడ 2.75కి మార్కింగ్ వేసుకుని పొడుగు వచ్చేసి 11.5 తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మన ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకుని చూసుకోండి. నాకు ఇక్కడ 3 ఇంచులు వచ్చింది హుక్స్ పట్టి వైపుకి. ఇక్కడ మనం ఒక 2.5 2.75 వరకు తీసుకోవచ్చు. ఇలా షేప్ రావాలన్నమాట, అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేయండి. ఇక్కడ మనకి ఫ్రంట్ అని తెలియడానికి, ఉక్సు పట్టి వైపుకి తెలియడానికి ఒక టక్ ఇచ్చేసాను. సో మన దగ్గర ఇంకా క్లాత్ ఉంటే ఇంకొక లేయర్ తీసుకోవచ్చు, లేదనుకుంటే వేరే క్లాత్ తీసుకోవాలి. కానీ ఖచ్చితంగా 2 లేయర్స్ అయితే ఉండాలండి, ఒరిజినల్ క్లాత్ కాకుండా. ఇక నీట్గా కట్ చేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే. సో అయిపోయిందండి. ఇప్పుడు మిగతాదంతా మనకి వీళ్ళు పైపింగ్ ఏం వేయమనలేదు, మిగతా క్లాత్ అంతా మనం మెడపట్టికి వాడుకోవచ్చు. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని కట్ చేసేసుకుందాం. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకోవాలండి. తర్వాత బ్యాక్, ఫ్రంట్, షేప్ బెల్ట్ అవన్నీ కూడా అడ్జస్ట్ చేసుకుని కట్ చేసుకోవాలి. మీరు తీసుకున్న ఒరిజినల్ క్లాత్ అనేది తక్కువ ఉందంటే మనం ముందుగానే ప్లాన్ వేసుకున్న తర్వాత కటింగ్ చేయాలి, లేకపోతే మళ్ళీ బ్లౌజ్ పీస్ అనేది పాడైపోతుంది. సో ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసేస్తున్నాను. ఇక్కడ బార్డర్ వచ్చింది కదా, హ్యాండ్ దగ్గరికి ఉంటుంది. దీన్ని కూడా 4 ఫోల్డింగ్ పెట్టేశాను. ఇలా స్ట్రైట్గా కట్ చేస్తే సరిపోతుందండి, లేదంటే ఇలా క్రాస్గా కట్ చేసుకున్నా పర్లేదు, ఎందుకంటే మనకి క్లాత్ ఉంది కదా ఎగస్ట్రా అనేది.
సో అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకి ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టేసుకోవాలి. బ్యాక్ పార్ట్కి ఫోల్డింగ్ ఉంటుంది కదా, ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టేసుకోవాలి. ఇది కూడా ఫోల్డింగ్ మన వైపు పెట్టుకోవాలి. ఇది క్రాస్ కటింగ్ కదా, క్రాస్గా పెట్టుకోవాలి. తర్వాత మనకి షేప్ బెల్ట్ కరెక్ట్గా పెట్టేసేయండి. ఇక్కడ ఇక్కడ అంతే, ఇలా నీట్గా కట్ చేయాలి. ఒక పావించి ఎక్కువ పెట్టుకునే కట్ చేసుకోండి, ఎందుకంటే మన దగ్గర క్లాత్ కూడా ఉంది, అయినా ఉన్నా లేకపోయినా కొంచెం ఎక్కువ పెట్టుకునే కట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. ఏ సైజు బ్లౌజ్ అయినా సరే ఇదే మెథడ్లో కట్ చేశారంటే బాగా బ్లౌజ్ అనేది సెట్ అయిపోతుంది. మళ్ళీ మనం చూసుకోక్కర్లేదు, ఏమీ చేంజెస్ కూడా రావు. ఫ్రంట్ పార్ట్ అవన్నీ షేప్ అవన్నీ కూడా కరెక్ట్గా వస్తాయి. కానీ మీరు కొంచెం ఫస్ట్ తీసుకున్న బ్లౌజ్ ఆది బ్లౌజ్ అనేది కొంచెం కరెక్ట్గా ఉండాలండి. సో అయిపోయింది, చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. దీన్ని జాయిన్ చేసుకుని కుట్టేసుకుంటే అయిపోతుంది lining blouse. Thank you for.